భాగ్యనగరంలో జరిగిన ఓ వింత సంఘటన రాష్ట్రంలోనే కాదు, దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. మాదాపూర్ సిద్దిక్ నగర్లో త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. అక్కడ ఐదంతస్తుల భవనం ఓ వైపునకు ఒరిగింది. మంగళవారం రాత్రి ఎనిమిది గంటల పది నిమిషాలకు పెద్ద శబ్దంతో అరవై గజాల స్థలంలో ఒరిగింది. కొండాపూర్ డివిజన్ సిద్దిక్ నగర్లో ఐదంతస్తుల భవనం పక్కకు ఒరగడంతో అందులో నివాసముంటున్న వారితో పాటు స్థానికులు భయాందోళనకు గురయ్యారు. సరైన నిర్మాణ ప్రమాణాలు పాటించకుండా ఇంటి నిర్మాణం కోసం పక్కకే నూట యాభై గజాల స్థలంలో సెల్లార్ కోసం పెద్ద గుంత తవ్వడంతో ఈ భవనం వంగినట్లు చెబుతున్నారు. కూల్చివేసేందుకు సిద్ధమైన భవనం అరవై గజాల స్థలం ఉంది. హైడ్రాలిక్ యంత్రంతో మరికొద్దిసేపట్లో కూల్చివేసేందుకు సిద్ధమవుతున్నారు హైడ్రా అధికారులు. కుంగిన భవనం చుట్టుపక్కల ఉన్న ఇళ్లల్లోని నివాసితులను ఖాళీ చేయించారు. జీహెచ్ఎంసీ, డీఆర్ఎఫ్, ట్రాఫిక్, విద్యుత్, అంబులెన్స్, లా అండ్ ఆర్డర్ పోలీసులు ఘటనా స్థలంలో పరిస్థితులను పర్యవేక్షిస్తూ అప్రమత్తంగా ఉన్నారు. ఈ సంఘటనపై ఐదంతస్తుల భవనం యజమాని స్వప్న మాట్లాడుతూ రెండు సంవత్సరాల క్రితం భవనం నిర్మించినట్లు తెలిపారు. యాభై గజాల స్థలంలో జీ ప్లస్ ఫోర్ మొత్తం ఐదు అంతస్తులు భవనం నిర్మించాం. పదిహేను రోజుల నుంచి మా భవనం పక్కనే ఖాళీ స్థలంలో ఇంటి నిర్మాణం కోసం పనులు జరుగుతున్నాయి. మా ఊరు మిర్యాలగూడ. మా ఆయన కారు డ్రైవర్. మాకు ఇద్దరు పిల్లలు. మాకు ఎలాంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండా మా భవనం పక్కనే ఉన్న స్థలం యజమాని గుంతలు తవ్వాడు. ఆ గుంతలు తవ్వుతున్న క్రమంలో మా పిల్లర్స్ డ్యామేజ్ అయ్యాయి. దాని కారణంగా మా భవనం ఓవైపు ఒరిగింది. మా ఊర్లో ఉన్న భూములు అమ్ముకుని మాదాపూర్లో ఇల్లు కట్టుకుని ఉంటున్నాం. అధికారులు మా భవనం కూల్చేందుకు మేము ఒప్పుకున్నాం. మా భవనం ప్రతి ఫ్లోర్లో ఆరు రూమ్లు ఉన్నాయి. మొత్తం ఇరవై మంది ఉంటున్నారు. ఇప్పుడు మా భవనం కూలిస్తే మా పరిస్థితి ఏంటి? మాకు మా పిల్లలకు ఈ భవనమే ఆధారం. మాకు న్యాయం జరగాలి. ఖాళీ స్థలంలో ఇంటి నిర్మాణం చేపట్టిన స్థలం యజమానితో నష్టపరిహారం కట్టించాలని ఓనర్ ఆవేదన చెందారు. అయితే దీనిపై సర్కార్ నుంచి హెచ్చరికలు మొదలయ్యాయి. తాము అక్రమ నిర్మాణాలను ఎందుకు కూల్చివేస్తున్నామో ఇప్పటికైనా అర్థం చేసుకోండని చెబుతున్నారు. ఇటువంటి ప్రమాదాల నివారణకే హైడ్రా వచ్చిందంటున్నారు. నిర్మాణాల విషయంలో అనుమతులు తప్పనిసరి. అక్రమాలకు చెక్ పెడితే ఇటువంటి ప్రమాదాలకు అవకాశం ఉండదంటున్నారు. ప్రమాదాలు జరిగి ప్రాణనష్టం జరిగే కన్నా అక్రమాలు కూల్చి ఆస్తి నష్టం జరిగితే తప్పేంటనే వాదనలు జనాల నుంచి కూడా వస్తున్నాయి. మరి చూద్దాం మున్ముందు ఎలాంటి పరిణామాలు దారితీస్తాయో.